డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మన పాటల తోటలోని పాట ఎదురీతకు అంతము లేదా, నా మదిలో రేగే గాయం మానిపోదా, వాడిన ప్రేమ వసంతం ఏనాడైనా వికసించి రాదా. ఈ పాట పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరంలో విడుదలైనటువంటి ఎదురీత అనే సినిమాలోనిది. గీత రచయిత శ్రీరంగం శ్రీనివాసరావు, నేపథ్యగానం శ్రీ పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం. ఇది హిందీలో టైటిల్ సాంగ్ బాణీలో సాగింది ఈ పాట. దీనికి సంగీత దర్శకత్వం వహించింది చెల్లపిల్ల సత్యం. ఈ పాట చాలా బాగుంటుంది, ఒకసారి వీలైతే వినండి. ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.